శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda నూటపదునాఱవ సర్గము. ఋషులందరును కులపతితోగూడి చిత్రకూటమును వీడి వెళ్ళుట. ప్రతిప్రయాతే భరతే వసన్ రామస్తపోవనే లక్షయామాస సోద్వేగం అధౌత్సుక్యం తపస్వినాం. భరతుడు అయోధ్యకు మరలి వెళ్ళిన పిమ్మట శ్రీరాముడు కొంతకాలము ఆవనమునందే నివసించుచూ వచ్చెను. ఆ సమయమున అతటి తాపసులు భయపడుచున్నట్లును వారు ఆ ప్రదేశమును విడిచిపెట్టిపోవుటకు అభిలషించుచున్నట్లును వారి ముఖ కవళికలు సంభాషణలు మున్నగు వాటిని బట్టి అతడు గమనించెను.
ఏ తత్ర చిత్రకూటస్య పురస్తాద్ తాపసాశ్రమే రామమాశ్రిత్య నిరతాః తాన లక్షయదుత్సుకాన్. ఇంతవరకును శ్రీరాముని ఆశ్రయించి ఆ చిత్రకూటమున గల ఆశ్రమమునందే ఆసక్తితో నివసించుచున్న ఆ తాపసులు ఎందులకో తత్తరపడుచున్నట్లు ఆ ప్రభువు గమనించెను. నయనైర్భ్రుకుటీభిశ్చ రామం నిర్దిశ్య శంకితాః అన్యోన్యముపజల్పంతః శనైశ్చక్రుః మిథః కథాః. వారు తమ భయకారణములను సూటిగా శ్రీరామును శ్రీరామునకు తెలుపుటకు జంకుచు కనుసైగలతో బొమముడుల విరుపులతోనూ రాముని జూచుచు తమలో తాము రహస్యముగా ఏమేమో మాట్లాడుకొనుచుండిరి. తేషామౌత్సుక్యమాలక్ష్య రామస్త్వాత్మని శంకితః కృతాంజలిరువాచేదం ఋషిం కులపతిం తతః. అంతట శ్రీరాముడు వారిలోని ఉత్కంఠను గమనించి తన వలన వారికేమైనను కష్టము కలిగినదా అని శంకించెను. అనంతరము అతడు కులపతి అయిన ఒక మహర్షి కడకేగి కృతాంజలి అయి ఆయనతో ఇట్లు నడివెను. కులపతి అనగా వేయి మంది శిష్యులు లేదా విద్యార్థులు గలవాడు. నా కశ్చిత్ భగవన్ కించిత్ పూర్వవృత్తమిదం మయి దృశ్యతే వికృతం ఏన విక్రియంతే తపస్వినః. ఓ పూజ్య మహర్షి, నా విషయమున ఇచటి మునుల వైఖరిలో ఏదియో మార్పు కనబడుచున్నది. ఇంతవరకును నా ప్రవర్తనలో ఏదైనా దోషము వాటిల్లలేదు గదా. ప్రమాదాచ్చరితం కచ్చిత్ కించిన్నా వరజ వరజస్యమే లక్ష్మణస్యర్షిభిర్దృష్టం నానురూపమివాత్మనః. నా తమ్ముడైన లక్ష్మణుని ప్రవర్తనలో అతనికి తగని రీతిలో ఏ కొంచెముగానైనను ఏదైనా అపరాధము జరిగినదా? కచ్చిత్ శుశ్రూషమానా వ శుశ్రూషణ పరామయి ప్రమదాభ్యుచితాం వృత్తిం సీతాయుక్తం నవర్తతే. స్త్రీ సహజమైన ధోరణిలో నా ఎడ సేవానిరతి గల సీత మీకు అర్ఘ్యపాద్యాది సేవలు నడుచుచున్నప్పుడు ఏమరపాటు వలన లోపములెవ్వియును వాటిల్లలేదు గదా. అదర్శిర్జరయా వృద్ధః తపసాచ జరాం గతః వేపమాన ఇవావోచ రామం భూతదయాపరం. వయస్సుచే వృద్ధుడును దీర్ఘకాలము తపమనర్చిన వాడును అయిన ఆ మహర్షి శ్రీరాముని మాటలను విని భూతదయాపరుడవై పరుడైన ఆ ప్రభువుతో వణుకుచూ ఇట్లు వచించెను. కుతః కళ్యాణ సత్వాయాః కళ్యాణాభిరతేస్తథా చలనం తాత వైదేహ్యాః తపస్విషు విశేషతః. నాయనా రామ, సీతాదేవి సహజముగా పవిత్ర స్వభావము గలది, శుభములను గూర్చుటలో నిరతురాలు. అట్టి సాధ్వి విషయమున ధర్మలోపము అసంభవము. అందున ధర్మజీవనులైన తాపసులను సేవించు విషయమున ఆమె వలన ఎట్టి లోపము జరుగనే జరగదు. త్వన్నిమిత్తమిదం తావత్ తాపసాన్ ప్రతివర్తతే రక్షోభ్యస్తేన సంవిఘ్నాః కథయంతి మిథః కథాః. మీరు ఈ వనమున నివసించుచున్నప్పటి నుండి రాక్షసుల ఆగడములు మితిమీరినవి. అందువలన తాపసులు భయకంపితులై కర్తవ్యమును గూర్చి రహస్యముగా వారిలో వారు గుసగుసలాడుకొనుచున్నారు.
రావణావరజః కశ్చిత్ ఖరో నామేహ రాక్షసః ఉత్పాట్య తాపప తాపసాన్ సర్వాన్ జనస్థాన నికేతనాన్ దృష్టశ్చ జితకాశీ చ నృశంసః పురుషాదకః అవలిప్తశ్చ పాపశ్చ త్వాం చ తాత న మృష్యతే. రావుని తమ్ముడగు రావణుని తమ్ముడగు ఖరుడను ఒక పేరుగల పేరుగల ఒకానొక రాక్షసుడు దండకారణ్యమున నివసించుచు తపస్సు చేసుకొనుచున్న మునులను అందరినీ పెక్కురీతులా బాధించుచున్నాడు. అతడు మిగుల పొగరుబోతు, తనను ఇచట ఎదిరింపగలవాడు ఎవ్వరునూ లేరని మదించియున్నవాడు, క్రూరుడు, నరమాంస భక్షకుడు, అహంకారి, మహాపాపి. అతడు ఇచట నీ ఉనికిని కూడా సహించుట లేదు. త్వం యదా ప్రభృతి హ్యస్మిన్ ఆశ్రమే తాత వర్తసే తదా ప్రభృతి రక్షాంసి విప్రకుర్వంతి తాపసాన్. ఓ రామా, ఈ ఆశ్రమమున మీరు నివసి మీరు వసించుచున్నప్పటి నుండి రాక్షసులు తాపసులను మిక్కిలి బాధించుచున్నారు. దర్శయంతి బీభత్సైః క్రూరైర్భీషణకైరపి నానారూపైర్విరూపైశ్చ రూపైర్వికృతదర్శనైః అప్రశస్త్రైరశుచిభిః సంప్రయోజ్య చ తాపసాన్ ప్రతిఘ్నంత్య పరాన్ క్షిప్రం అనార్యాః పర పురతః స్థితాః. ఆ రాక్షసులు వికృతములైన వివిధ రూపములతో కనబడుచు తాపసులను భయకంపితులను చేయుచున్నారు. వారి యొక్క ఆ రూపములు రోత పుట్టించునవి, క్రూరములైనవి, భయంకరములైనవి, లోకమున అసహజములైనవి. ఆ రాక్షసులు మునుల ఎదుట నిలచి అమంగళకరములైన అపవిత్రములైన పదార్థములను వారిపై చల్లుచున్నారు, మరికొందరిని హతమార్చుచున్నారు. తేషు తేష్వ తేష్వాశ్రమస్థానేష్వ బుద్ధమవలీయ చ రమంతే తాపసాంస్తత్ర నాశయంతోల్పచేతసః. నీచబుద్ధి గల ఆ రాక్షసులు ఆయా ఆశ్రమ ప్రదేశముల యందు చాటుమాటుగా దాగియుండి అదను చూచి తాపసులను చంపుచూ వికృతానందమును పొందుచున్నారు. అపక్షిపంతి సృగ్భాండాన్ అగ్నీన్ సించంతి వారినా కలసాంశ ప్రమృద్నంతి హవనే సముపస్థితే. మునీశ్వరులు యజ్ఞా యజ్ఞకార్యములను ప్రారంభింపగానే వారు అతడికి చేరి సృక్కు స్రువము మొదలగు హోమ సాధనములను చిందరవందరగా విసిరవేయుచున్నారు. నీటితో హోమాగ్నులను చల్లార్చుచున్నారు. కలసములను ముక్కలు ముక్కలుగా చేయుచున్నారు. తైర్దురాత్మభిరామృష్టాన్ ఆశ్రవాన్ ప్రజిహ ప్రజిహాసవః గమనాయాన్య దేశస్య చోదయస్య చోదయ చోదయంత్య ఋషయోధ్య మాం. దుర్మార్గులైన రాక్షసులు ఆక్రమించిన ఆశ్రమములను విడిచిపెట్టి ఇతర ప్రదేశములకు వెళ్ళగోరుచు ఈ మునులు నేడు నన్ను ఒత్తిడి చేయుచున్నారు. తత్పుర తత్పురా రామ శారీరాం ఉపహింసాం తపస్విషు దర్శయంతి హి దుష్టాస్తే త్యక్షామ ఇమ ఇమమాశ్రమం.
ఈ దుష్ట రాక్షసులు తపోజీవనుల జీవనులమైన తపోజీవనులమైన మమ్ము ఇంకనూ చిత్రహింసల పాలు చేయకముందే మేము ఈ ఆశ్రమములను విడిచి వెళ్ళెదము. బహుమూల ఫలం చిత్రం అతిదూరోదితోవనం పురాణాశ్రమమేవాహం శ్రయిష్యే సగణః పునః. ఓ రామా, ఇచటికి కొలది దూరములో ఒక ప్రాచీనమైన వనము గలదు. ఆ చిత్రమైన ప్రదేశమున కందమూల ఫలములు పుష్క పుష్కలముగా లభించును. కనుక నేను తోడి తాపసులతో కూడి అచటి ఆశ్రమమును ఆశ్రయించెదను. ఖరస్త్వయపి చాయుక్తం పురాతాత ప్రవర్తతే సహాస్మాభిరితో గచ్చ యది బుద్ధి ప్రవర్తతే. నాయనా శ్రీరామ, రాక్షసుడైన ఖరుడు మీ విషయంలో కూడా అనుచితముగా ప్రవర్తింపవచ్చును. అట్టి దుస్థితి ఎదురుకాకముందే మీకును నచ్చినచో మాతో కూడి మీరును అచటికి విచ్చేయుడు. సకలత్రస్య సందేహో నిత్యం యత్తస్య రాఘవ సమర్థస్యాపి హి సతో వాసో దుఃఖమిహాద్యతే. ఓ రఘువర, నీవు ఎల్లప్పుడూ సావధానుడవై ఉందువు. అంతేకాదు, రాక్షసులను హతమార్చుటలో నీవు సర్వసమర్థుడవు. అయినను ఈ ప్రదేశమున భార్యతో కూడి నివసించుచున్న నీకు ఆపదలు రావని చెప్పజాలను. అట్టి స్థితిలో ఇచ్చట నివసించుట కష్టమే సుమా. ఇత్యుక్తవంతం రామస్తం రాజపుత్రస్తపస్వినం న శశాకోత్తరైర్వాక్యైః అవరోద్ధుం సముత్సు సముత్సుకం. రణమునందు శత్రువులను నిర్మూలించుటలో ఉత్సాహము కలవాడును రాజకుమారుడును అయిన శ్రీరాముడు ఈ విధముగా పలుకుచున్న ఆ తపస్వికి, ఇచ్చట నేను మీకు అండగా నుండగా మీకు భయమెందులకు, మిమ్మందరును నేను అన్ని విధములుగా రక్షింపగలను అని అభయమిచ్చెను. అయినను అతడు వారిని ఆపజాలకపోయెను. అభినంద్య సమాపృచ్ఛ సమాధాయ చ రాఘవం స జగామాశ్రమం త్యక్త్వా కులైః కులపతిః సహ. అంతటా మహర్షి కులపతి శ్రీరాముని అభినందించి సమాధానపరిచి ఆయన అనుమతి తీసుకొని తన తోడి తాపసులతో కూడి అచటి తన ఆశ్రమమును విడిచిపెట్టి వెళ్ళెను. రామః సంసాధ్యతృషిగణ మనుగమనాత్ దేశాత్ తస్మాత్ కులపతిమభివాద్య ఋషిం సమ్యక్ ప్రీతైస్తైరనుమ రనుమత ఉపదిష్టార్థః పుణ్యం వాసాయ స్వనిలయముపసంపదే సంపేదే. శ్రీరాముడు వారిని అనుసరించి కొంత దూరము వెళ్ళెను. వారు ఉపదేశించిన విషయములను పూర్తిగా గ్రహించెను. పిదప కులపతికి నమస్కరించి ఆ ఋషులందరినీ వీడ్కొలిపి వారి అనుమతితో పవిత్రమైన తన పర్ణశాలకు చేరెను. ఆశ్రమం తృషి విరహితం ప్రభుః క్షణమపి న విజహౌ స రాఘవః రాఘవం హి సతతమనుగతాః తాపసాశ్చ తాపసాశ్చర్ష చరితధృతగుణాః. ఋషుల సంప్రదాయ జీవనములకు తగిన గుణగణములు గల ఆ తాపసులు నిరంతరము శ్రీరాముని అనుసరించియే ఉండెడివారు. శ్రీరాముడు తాపసులు లేకుండా ఆ ఆశ్రమమును ఒక్క క్షణము కూడా గడిపి ఎరుగడు. అనగా శ్రీరాముని ఆశ్రమము ఎల్లప్పుడూ ఋషులచే నిండి ఉండేటిది. వారు ఆ ప్రదేశమును విడిచి వెళ్ళినను శ్రీరాముని రూపవైభవము గుణగణములు సర్వదా వారి మనస్సులలో మెదలుచు మెదలుచునే ఉండెను. శ్రీరామునకు ఋషులకును మధ్య గల అవినాభావ సంబంధము అట్టిది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే షోడశోత్తర శతతమ సర్గ. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు నూట పదునారవ సర్గము సమాప్తము.